Mirecordare, iar tu scrie de rămâne, în touch with you, mi-e మీ ఫీడ్‌బ్యాక్ ఇస్ కమ్ ఆ టు టైం ఎవరీ 2 అవర్స్ వి విల్ రీచ్ అవుట్ యు మో విల్ గివ్ యు ఫీడ్‌బ్యాక్ నథింగ్ టు వరీ నేపాల్ లో చిక్కుకున్న తెలుగు వాళ్ళతో మంత్రి నారా లోకేష్ మాట్లాడారు కారం రంగు రుచితో ఉంటుంది ఆచి మిరపపొడి అదరగొట్టె కారం రంగు రుచి సచివాలయంలోని ఆర్టీజీఎస్ కేంద్రం నుంచి నేపాల్ లో చిక్కుకున్న తెలుగు వాళ్ళకు వీడియో కాల్ చేసిన లోకేష్ వాళ్ళ యోగక్షేమాల గురించి ఆరా తీశారు ముక్తినాథ్ పశుపతినాథ్ ఆలయాల దర్శనం కోసం నేపాల్కి వెళ్లిన వాళ్ళు మొత్తం రెండు వందల నలభై ఒక్క మంది ఉన్నట్లు అధికారుల ద్వారా తెలుసుకున్న నారా లోకేష్ ప్రత్యేక విమానాల్లో వారందరినీ కాఠ్మండూ నుంచి భారత్ కు తిరిగి తీసుకొచ్చే ఏర్పాట్లు సరిహద్దులు తెరిచిన తర్వాత వెంటనే చేస్తామని అప్పటివరకు యాత్రికులు జాగ్రత్తగా ధైర్యంగా ఉండాలని లోకేష్ కోరారు రోట్లో ఎంతమందితో ఆ టోటల్ మేము మొత్తం క్యాబినబుల్ అయింది ఈ ఎనభై ఒక మంచి ఎనభై ఒక మంది ఉన్నారు ఇప్పుడు ఎర్ర శాతం మందికి ఇప్పుడు వాటర్ ఫుడ్ ఏంటి స్టేటస్ సార్ వాటర్ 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 ఫుడ్ స్టేటస్ ఏంటమ్ వాటర్ సప్లై లేదంటే వాటర్ వాళ్ళు మనకు ప్రొవైడ్ చేస్తున్నారు బట్ ఇంటి ఇక్కడ భోజనం సార్ ఏదో అక్కడ మనకి మన ఫుడ్ అయితే ఎక్కడ దొరకడం కష్టం అయిపోయింది హౌ ఫ్రమ్ ద ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ నుంచి ఎంత దూరం మీరు ఇక్కడ వెయిట్ ప్లీజ్ వెయిట్ మీరు ఎక్కడున్నారో అక్కడనే ఉండండి మీరు ఎక్కడున్నారో యత్ టు స్టే దేనమ్మా మేము బీ ఇన్ టచ్ విత్ యూ మేము కోఆర్డినేట్ చేస్తాం మీకు ఫీడ్బ్యాక్ ఇస్తామ్మా టైం టు టైం ఎవ్రీ టూ అవర్స్ విల్ రీచ్ అవుట్ చేయమ్మా వీల్ గివ్ యూ ఫీడ్బ్యాక్ నథింగ్ టు అరీ అండ్ కోఆర్డినేటింగ్ విత్ మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫేర్స్ ఎక్కడ ఏంటంటే లోకల్ ప్రస్తుతానికి ఎయిర్పోర్ట్స్ అన్ని డౌన్ చేశారు బార్డర్ క్రాసింగ్ షట్ డౌన్ అయిన కనుక కరెంట్లో అడ్వంటా మెకానిజం విధానం లేదు ఎందుకు తీసుకొచ్చడానికి कंगारेबर वन touch base with you.